నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ బంధానికి ప్రతిరూపమైన ఒక పండగ ఏదైనా ఉంది అంటే అది రక్షాబంధనం, రాఖీ పండగ. మరి రాబోతోంది అతి తొందరలోనే.
అవును.
ఏ రోజు అంటే 9, 10 ఈ రెండు రోజుల్లో ఏ రోజు అనేది చాలా మందికి సందేహంగా ఉంది. ఏ రోజున వస్తోంది, ఏం చెయ్యాలి అంటే కొన్ని కొన్నిసార్లు రాఖీ పలానా సమయానికి మాత్రమే కట్టాలి, ఈ సమయం నుంచి ఈ సమయంకి అని కూడా చెప్తున్నారు.
అవును.
అలాంటిది ఏమైనా నిర్దిష్టమైన సమయం ఉందా? అదంతా కూడా వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః. పౌర్ణమి మనకు రక్షాబంధనం. అసలు యాక్చువల్లీ దీని పేరు రక్షాబంధనం, రాఖీ పౌర్ణిమ అని మార్చేశారు కానీ రక్షాబంధనం ఇది కేవలము అన్నా చెల్లెల పండగనో లేదా అక్కా తమ్ముళ్ళ పండగ కాదు. ఇది యూనివర్సల్. యాక్చువల్లీ ఏంటంటే కేవలం కుటుంబ సభ్యుల మధ్య రక్త సంబంధికులే కాదు, ఒక భార్య భర్తకు కట్టేటటువంటి విధానాలు కూడా ఉన్నాయి. అలాగే ఒక తల్లి కొడుకుకి కట్టేటటువంటి పద్ధతులు కూడా ఉన్నాయి. అలాగే తోబుట్టువులు అంటే మన ఒక చెల్లె అన్నయ్య కట్టేటటువంటి పద్ధతులు కూడా ఉన్నాయి. ఇది చాలామంది దీన్ని ఎలా స్ప్రెడ్ చేశారంటే రక్షాబంధనం కేవలం అంటే ఆ రోజు రాఖీ కడితే ఇక ఆ స్త్రీ నాకు అక్కతోనో చెల్లెతోనో సమానము అన్నట్టుగా ఫిక్స్ అయిపోయారు. చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు ఏంటంటే ఇవి మీ నాకు రాఖీ కడుతుంది కాబట్టి ఈరోజు స్కూల్కు డుమ్మా కొట్టేసేయాలి అనే అంశాలు కూడా చిన్నప్పటి నుంచి చాలా అంటే భయపెడుతూ ఈ యొక్క సాంప్రదాయాన్ని పెట్టేశారు.
అవును.
నిజానికి రక్షాబంధనము అనేటటువంటిది అన్నా చెల్లెల పండగ అనేటటువంటిది కాదు. ఇది ఏంటి అంటే గనక ఒక సపోర్టింగ్, అలాగే ఒక ధైర్యము, అలాగే ఒక బ్యాక్ బోన్గా నాకు ఎప్పుడూ ఒక ధైర్యంగా ఉండేటటువంటి ఒక వ్యక్తి నాకు తోడున్నాడు అని కట్టుకునేటటువంటిదే రక్షాబంధనం తప్ప, అలాగైతే ఇంద్రుడికి తన కట్టుకున్న భార్య శచీదేవి కూడా రక్షాబంధనం కట్టింది. అంత మాత్రం వాళ్ళిద్దరు అన్నా చెల్లెలు కాదు కదా. అలాగే శాస్త్రంలో కేవలం అన్నా చెల్లెళ్ళే కాదు, భార్యాభర్తలు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. తల్లి కొడుకు కట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి. అలాగే దీంట్లో ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి విధానాలు పాటించిన వాళ్ళు
అంటే ఒకరి క్షేమం కోరుకొని
కట్టేటటువంటిదే తప్ప రక్షాబంధనము ఏదో అన్నా చెల్లెళ్ళు కట్టుకుంటే ఇక అయిపోతుంది. లేదా ఈ మధ్య కాలంలో రక్షాబంధనం వచ్చిందంటే మగవాళ్ళు బయటకు వెళ్ళడానికి కూడా భయపడిపోతున్నారు. అంత దౌర్భాగ్య స్థితిలో ఉంది నిజంగా. అంటే అంటే సమాజంలో అట్లా జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు అని అనుకోండి, ఎక్కడ అంటే వాళ్ళిద్దరికి తెలియదు కదా, ఒకళ్ళొకళ్ళు చెప్పారు కాబట్టి ఎవరు కడతారేమో అని భయంతో మగవాళ్ళు బయటకు రావడమే మానేశారు. అలాంటి స్టేజ్‌లో అంటే మైండ్‌సెట్ అలా మారిపోయింది వాళ్ళకు.
మారిపోయింది.
కాబట్టి ఇది ఒక రక్ష కోసం కట్టేటటువంటిదే తప్ప, ఒకవేళ కడితే ఇప్పుడు ఈ బంధాలు, బంధుత్వాలు మనం పెట్టుకున్నటువంటి ఈ విలువలు ఏవైతే ఉన్నాయో అవి మనం అనుకోవడానికే తప్ప, ఒకవేళ ఈ రక్ష కడితే నిజంగానే అలా అయిపోతుంది అనేటటువంటి ఆస్కారం అయితే ఏ శాస్త్రంలో లేదు. శాస్త్రం ఏదైతే చెప్పిందో దాన్నే అనుసరిస్తాము. అలాగే ఈ రక్షాబంధనము మనకు 9వ తారీఖు రోజునే చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా 9వ తారీఖే జరుపుకోవాలి. ఇంకా రెండోది ఏంటి అంటే గనక ఈ రక్షాబంధనం అనేటటువంటిది మనకు రక్ష కోసం కట్టడానికి, అలాగే ధైర్యం కోసం కట్టడానికి, అలాగే ఈ రక్ష కట్టడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితము, అంటే పుణ్య ఫలితము అంటే ఏ రకంగా అని అంటే గనక, ఈ రాఖీ పౌర్ణిమ రోజున సాక్షాత్తు ఇంద్రుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎన్నో రకాలైన యుద్ధాలు చేశాడు. ఎన్ని యుద్ధాలు చేసినా అపజయమే పొందాడు తప్ప జయం పొందలేదు. కాబట్టి అప్పుడు తన భార్య తన భర్త దిగులును చూసి ఆ శచీదేవి ఏం చేసింది అని అంటే గనక, ఆ రోజున ఇంద్రుడికి అంటే స్వామివారి దగ్గర పూజించి స్వామివారిని అర్చించి ఒక రక్షను తయారు చేసింది. ఆ రక్ష ఎప్పుడైతే ఇంద్రుడికి కట్టిందో ఈ రక్ష మీకు మీ చేతికి ఉన్నంతసేపు మీకు అపజయం రాదు అని చెప్పేసి మళ్ళీ రాక్షసులతో యుద్ధానికి బయలుదేరినటువంటి సంఘటన జరిగింది.
ఓకే.
ఎప్పుడైతే ఈ రక్ష ధరించడం మొదలయ్యిందో అప్పుడు ఆ ఇంద్రుడు విజయం సాధించాడు. ఆ విజయం సాధించినటువంటి తరుణంలో ఎవరైతే రక్షను కడతారో వాళ్ళకందరికీ అండగా నేనుంటాను, అలాగే వాళ్లకు ఎలాంటి దారిద్ర్యం దరిచేరదు అని చెప్పి ఇంద్రుడు శచీదేవికి వరం ఇచ్చాడంట. అందుకే అది ఎప్పుడు జరిగింది? మళ్ళీ ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున జరిగింది. అది శ్రవణ నక్షత్రయుక్తంగా జరిగింది కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి అంత ప్రాధాన్యతమైనటువంటి శాస్త్రము. అలాగే ఈ రోజున రక్షాబంధనం కట్టుకునే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున చేయవలసినటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. రక్షాబంధనం చేసేటటువంటి వారికి ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళకు మంగళహారతులు ఇవ్వాలి. మంగళహారతులు ఇచ్చిన తర్వాత తప్పకుండా వాళ్లకు తిలకం ధరించి ఆ తర్వాత కూర్చొని, చాలామంది నిల్చొని రాఖీలు కట్టుకుంటున్నారు కాబట్టి నిల్చొని ఎప్పుడు కూర్చొనే రాఖీలు కట్టుకోవాలి.
నిల్చొని. అవును.
అది రాఖీ అంటే రక్షలను కట్టుకోవాలని శాస్త్రము. ఈ రకమైనటువంటి పద్ధతి ఇప్పటి నుంచే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో యుగాల నుంచి ఉంది. రానున్న కాలంలో దాని పేరు రాఖీ పండగ, రాఖీ పండగ అని చెప్పేసి చెప్పారు తప్ప ఇది కేవలం రక్షాబంధనం పండగే తప్ప రాఖీ పండగ కాదు. రక్ష ఎవరికైనా కట్టొచ్చు, అందులో ఏమాత్రం అభిప్రాయం లేదు, ఏమాత్రం ఇబ్బంది లేదు అని అందరూ తెలుసుకోవాలి.
సమయం అండి? సమయం ఏమో?
సమయం అది చాలామంది దీంట్లో సమయం కూడా అడుగుతున్నారు కాబట్టి సమయం అనేది అభిజిత్ లగ్నంలో కట్టుకోవచ్చు. ఆ అభిజిత్ లగ్నం ఎప్పుడు ఉంటుంది అంటే 11:24 నుండి 12:50 వరకు ఈ అభిజిత్ లగ్నం అనేటటువంటిది ఉంటుంది. కాకపోతే ఇది పర్టికులర్ సమయం అనేది అయితే ఎక్కడ చెప్పలేదు, అంటే ఈ సమయంలో కట్టుకోవాలని. రక్షాబంధనం ఎప్పుడైనా ఉదయం ప్రారంభించి రాత్రి వరకు ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
కొంతమంది ఆ రోజు కుదరని వాళ్ళు ఈ వారం మొత్తంలో ఎప్పుడైనా కట్టుకుంటారు. అది కట్టొచ్చా?
కట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు అండి.
నేనేమంటున్నాను, కేవలం రక్షాబంధనం అంటే ఆ ఒక్కరోజు కట్టుకునేటటువంటిది కాదు. రక్ష అనేటటువంటిది నేను నీకు తోడున్నాను, నీ కష్టంలో నష్టంలో అన్నిట్లో నేను బాధ్యతలో అన్నిట్లో నేను తోడుంటాను అని ఒక ధైర్యం చెప్పడానికి అదొక ప్రతీక తప్ప అది కడితేనే తోడుంటాననేటటువంటి కాదు. కాకపోతే ఒక పండగ వాతావరణము, అది పురాణాల నుంచి వచ్చింది కాబట్టి ఆ రోజున రక్ష కట్టుకోవాలి కాబట్టి ఆ రోజున అది ధరించడం వల్ల ధైర్యము, అలాగే ఈ రక్షాబంధనం అయిన తర్వాత భావబీజం ఒకటి వస్తుంది.
అవును.
అప్పుడు అన్నలు చెల్లెళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు చెల్లెళ్ళు అన్నల ఇంటికి వెళ్తారు, అంటే పుట్టింటికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒక బంధుత్వానికి ఒక ప్రతీక తప్ప ఇంకా దీంట్లో వేరే పరమార్థం ఏమీ లేదండి. ఒక బంధుత్వానికి నిలబెట్టుకోవడానికి, అలాగే తోడుండాలి, నేను నీకు ధైర్యంగా ఉంటాను అని చెప్పుకోవడానికే ప్రతీక తప్ప అంతకు మించి ఏం లేదు. అందులో ఈ జంధ్యాల పౌర్ణమి కూడా, జంధ్యాల పౌర్ణమి అంటే ఆ రోజున ప్రత్యేకంగా యజ్ఞోపవీతాన్ని గాయత్రి ఉపాసన చేసుకునే ప్రతి ఒక్కరు యజ్ఞోపవీతం మార్చుకునేటటువంటి సమయము. యాక్చువల్ దీంట్లో జంధ్యాల పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమ రెండు ఒకటే రోజు. ఆ రోజున ఉదయకాలం ఎవరైతే యజ్ఞోపవీతం ధారణ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కొత్త జంధ్యం వేసుకోవడం కూడా ఆ రోజు ప్రతీక అని శాస్త్రం చెప్పిందమ్మా.
గురుగారు, వరలక్ష్మి వ్రతం రాబోతుంది. వరలక్ష్మి వ్రతం యొక్క పూజా విధానం ఏ రకంగా ఉండాలి, ఆ రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ నైవేద్యాలు అని తోరణాలు అని చెప్పి 9 సంఖ్య ప్రధానము అని చెప్పి రకరకాలుగా చెప్తుంటారు. ఇదంతా వాస్తవమేనా? అసలు ఏ రకమైన పద్ధతి ఆచరించాలో వివరించండి.
శ్రావణ మాసంలో వచ్చేటటువంటిది చాలా విశేషమైనటువంటిది, అద్భుతమైనటువంటి యోగాన్ని సంపాదించుకోవడానికి ఏర్పడినటువంటిది వరలక్ష్మీదేవి యొక్క పూజా విధానం. అయితే ఈ పూజా విధానాలు ఎందుకు ఏర్పడ్డాయంటే గతంలో ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి వ్రతాలు, నోములు ఎంతోమంది ఆచరించి పుణ్య ఫలితాలను పొందారు కాబట్టే ఇప్పుడు ఈ వ్రతాలు మనకు మనుగడలో ఆచరణలో ఉన్నటువంటి వ్రతాలు. చాలామంది వరలక్ష్మి వ్రతం చేస్తే ఏమొస్తుంది, ఇది శ్రావణ మాసంలో వస్తుంది, ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం ఇప్పుడు కూడా నార్మల్గా అని అనుకుంటారు చాలామంది. కానీ దేని మాసము దానికే ప్రత్యేకత, అలాగే ఏ మాసంలో వచ్చింది, ఏ సంవత్సరంలో వచ్చినటువంటి దానికి దానికే ప్రత్యేకత సంతరించుకున్నటువంటిది ఈ వరలక్ష్మి వ్రతం. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతము చాలా విశేషమైనటువంటి అనుగ్రహంతో కూడుకున్నటువంటి వ్రతం. దీనిని ఎవరు ఆచరించాలి, ఎందుకు ఆచరించాలి అనే విషయాలు కనుక తెలుసుకుంటే కటిక దారిద్రుడైనా సరే అతని జీవితంలో వెలుగుని పొందడానికి, అలాగే ఎంత నీచటి స్థానంలో ఉన్నటువంటి జాతకుడైనా సరే ఆ జాతకాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, జాతకంలో ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్స్ దూరం చేసుకోవడానికి, ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి ఈ వరలక్ష్మీ వ్రతం అనేటటువంటిది చేసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం అనేటటువంటిది వరాలనిచ్చేటటువంటి తల్లిగా విరాజిల్లుతున్నటువంటి అమ్మ, అలాగే ఆ తల్లిని ఆశ్రయించినటువంటి వాడికి ఎప్పుడూ కూడా దారిద్ర్యం దరిచేరకుండా ఉంటూ ఉంటుంది. మనకు గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకున్న లక్ష్మీదేవి అంటే కేవలం ధనమే కాదు, ధనానికి మించినటువంటి విషయాలు ఎన్నో రకాలుగా మానవ జీవితానికి తోడ్పడేటటువంటి అంశాలు. ఆనందము, సంతోషము, అభివృద్ధి, ఉద్యోగము, వ్యాపారము, అలాగే సంతోషము, పిల్లా పాపలు, సంతానము, ఇలా ఒకటి కాదంటే ఇలా ఆనందానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి.
సంతానం.
ఆ ఆనందంలో ఒకటే ఈ డబ్బు అనేటటువంటిది వస్తుంది తప్ప డబ్బు ఉన్నటువంటి వాడు ఎవ్వడు ఆనందంగా ఉండడు. కేవలం డబ్బుతోనే ఆనందము అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మాటలా చెప్తున్నాను, డబ్బు ఉంటే ఆనందం దొరుకుతుంది అనుకోవడం మూర్ఖత్వం. డబ్బు అనేటటువంటిది కేవలం మనిషి జీవితానికి ఉపయోగపడేటటువంటి ఒక విధానమే తప్ప డబ్బు ఉంటే అన్నీ జరిగిపోతాయి, డబ్బు ఉంటే అన్నీ అయిపోతాయి, డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా డబ్బు కంటే విలువైనటువంటివి మన సనాతన ధర్మంలో చాలా ఉన్నాయి. అందులో ఎగ్జాంపుల్గా ఏంటంటే, నీ దగ్గర ₹1 కోటి డబ్బు ఉంది కానీ సంతోషం లేదు. పోనీ డబ్బుతో సంతోషాన్ని కొనగలుగుతామా? కొనలేము. కాబట్టి అందుకే సంతోషమైన విలువైనటువంటి మర్యాదలైన ఏవైనా గౌరవ మర్యాదలైన ఏవైనా డబ్బుతో ముడిపడి ఉండవు. డబ్బున్నంత మాత్రాన నిన్ను మంచోడు అని అనరు. మనం చేసేటటువంటి విధానాన్ని బట్టి మనకి మంచి చెడు అనేటటువంటి తారతమ్య భేదాలు తెలుస్తాయి. అలాగే ఇప్పుడు వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం కూడా మనిషి యొక్క వృద్ధిని పెంచుకోవడానికి, ఆయుష్ని పెంచుకోవడానికి, ధనాన్ని పెంచుకోవడానికి, ధనం సంపాదించే మార్గాలు పెంచుకోవడానికి. చాలామంది ఏమనుకుంటారు, వరలక్ష్మి వ్రతం చేస్తే ఇక కోటాను కోట్ల డబ్బు వచ్చేస్తుంది, మన జీవితం మారిపోతుంది, మన యొక్క జీవితం అద్భుతంగా అయిపోతుంది అనేటటువంటిది కాదు. వ్రతం చేయడం వల్ల నీ పాపకర్మలు తగ్గుతాయి. మనం దైవిక కార్యక్రమాలు ఏది చేసినా పాపకర్మలు తగ్గించుకోవడానికే మానవ శరీరం ఉద్భవించింది. ఆ పాపకర్మలు ఎలా తగ్గించుకుంటామంటే ఇలాంటి వ్రతాలు, నోములు, యజ్ఞయాగాదులు, అలాగే మనం ప్రతి మాసంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి క్రతువులు ఇలా చేయడం వల్ల మానవ జీవితంలో చేసే పాపకర్మలు తగ్గి పుణ్యకర్మలు పెరిగి మనకు అవి ఏం చేస్తాయంటే లాభిస్తాయి. అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు నీకు డబ్బు సహాయం కావాలంటే డబ్బు సహాయాన్ని చేకూరుస్తూ ఉంటాయి. అలాగే నీకు ఏదైనా ఆరోగ్యం బాగాలేదంటే ఆరోగ్యం అనుకూలంగా ఉండడానికి దారి చూపిస్తూ ఉంటాయి. మన జీవితంలో అపమృత్యు దోషాలు రాకుండా చూస్తాయి. కాబట్టి ఈ శ్రావణ మాసం మొత్తం విశేషమైనటువంటిది. అందులో ఈ వరలక్ష్మి వ్రతము చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే గతంలో పూర్వీకులు ఎంతోమంది ఆచరణ చేసి మనకు అందించినటువంటి వ్రతం. అయితే ఈ వ్రతం చేయడం వల్ల ఏంటి లాభము అని అంటే గనక మనము జీవితంలో కరువు కాటకాలకు దూరంగా ఉంటాం. అంటే ఇంట్లో ఎప్పుడూ వృద్ధి ఉంటూ ఉంటుంది, ధనము కొలువై ఉంటూ ఉంటుంది, లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుంటూ ఉంటుంది. మనకు ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం రాకుండా ఆ తల్లి మనల్ని కాపాడడానికి చేసేటటువంటి వ్రతమే వరలక్ష్మీదేవి యొక్క వ్రతం.
ఇప్పుడు ఈ నైవేద్యాలు 9 తోరణం 9 పువ్వులతో కట్టాలి.
9 తోరణాలు కట్టుకోవాలి.
ఇదంతా
ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి యొక్క కథను, అంటే వరలక్ష్మీదేవి యొక్క కథను చెప్పుకుంటూ ఆ తోరం మనం ముడులు వేస్తూ ఉండాలి. ఆ కథ చదువుతున్నంత సేపు ఆ తోరం అయిపోయిందంటే దానిని మనం దార చేతికి కంకణంలా కట్టుకోవాలి. చాలామంది కొంతమంది మెడలో వేసుకుంటారు.
అవును.
మరికొంతమంది చేతికి కంకణంలా కట్టుకుంటూ ఉంటారు. ఏదేమైనప్పటికీ అది మన శరీరం మీద ఉండడం ప్రాముఖ్యత. కాబట్టి కథ చదువుతున్నంత సేపు మనం ఆ తోరాన్ని కట్టుకుంటే శుభప్రదమవుతుంది. మళ్ళీ దాన్ని 9 రోజుల వరకు తీయకూడదని శాస్త్ర నియమము. చాలామంది వ్రతం అయిపోయిన తర్వాత వెంటనే తీసేస్తూ ఉంటారు.
అవును. అవును.
కానీ అలా చేయకూడదు. 9 రోజుల పాటు లేదా 16 రోజుల పాటు అది తప్పకుండా మన శరీరం మీద ఉండి తీరాలి.
అంటే అది ఉన్నంత వరకు నియమాలు ఏమైనా పాటించాలంటారా? అవసరం లేదు.
నియమాలు ఏమీ ఉండవండి. తోరం అనేటటువంటిది రక్ష మనకు.
లక్ష్యం.
ఆ తల్లి యొక్క రక్ష. అది దీక్షా తోరం కాదు, రక్షాతోరణము. దీక్షా తోరణం వేరే ఉంటుంది. రక్షాతోరణం వేరే ఉంటుంది. కాబట్టి ఈ రక్షాతోరం అనేటటువంటి 16 రోజులు గాని, 9 రోజులు గాని తప్పకుండా మన శరీరం మీద ధరిస్తే శుభం లాభం కలుగుతుంది. అలాగే ఈ వ్రతం చేసుకునేటటువంటి వారు తప్పకుండా ఆ రోజున ఇంట్లో పాటించవలసినటువంటి నియమాలు తప్పకుండా పాటించాలి. ఉదయకాలము సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి దానికి సరిపడినటువంటి వస్తువులన్నీ కూడా సమకూర్చుకోవాలి. ఆ రోజున ఇంటికి మొత్తానికి మామిడి తోరణాలు ఉండాలి. అలాగే ఆ రోజున ఇంటి కడపను చక్కగా కడిగేసి చక్కగా దాన్ని శుభ్రపరచుకొని పసుపుతో ముగ్గులు వేసుకోవాలి. ఎక్కడైతే మనం పీట అమరుస్తున్నామో, ఎక్కడైతే వరలక్ష్మీదేవి యొక్క వ్రతం చేస్తున్నామో అక్కడ ఆవు పేడతో, ఆవు మూత్రంతో అలికి ముగ్గులు వేసిన తర్వాతనే మనం పీట పెట్టాలి. చాలామంది ఈ మధ్య కాలంలో నీళ్ళతో కడిగేస్తున్నారు, ముగ్గులు వేసేస్తున్నారు.
అవును. అవును.
కానీ ఎక్కడైతే మనము ఆ యొక్క అమ్మవారిని స్థాపన చేస్తామో తప్పకుండా ఆ స్థలంలో గోమయం, గోపంచితంతో అలికే పీటను ప్రతిష్ఠించాలి. అయితేనే దాని యొక్క శక్తి అనేటువంటి చైతన్యం పెరుగుతుంది. అలాగే ఎందుకంటే మనం తొక్కుతాము, ఎన్నో రకాలైన పనులు చేస్తూ ఉంటాము.
అవును.
మన ఇంట్లో లేనిపోని చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉంటాము. అప్పుడు ఆ స్థలం ఏమవుతుంది అంటే గనక దానికి దోషం అనేటటువంటిది. దోషం పోవాలి అంటే అది రెండిటితోనే పోతుంది. ఒకటి గోమయం, గోపంచితం. ఈ రెండిటితోనే దాన్ని శుభ్రపరచగలం. ఇంకా సృష్టిలో దేంతో శుభ్రపరచలేం. కాబట్టి అందుకే ఆ శుభ్రం చేసుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత తప్పకుండా అమ్మవారి యొక్క వ్రతం చేసుకునేటటువంటి వారు కలశ స్థాపన తప్పనిసరిగా చేసుకోవాలి. కలశ స్థాపన చేయకుండా వరలక్ష్మీదేవి యొక్క వ్రతం పనికి రాదు. కలశ స్థాపన చేసుకోవాలి. అమ్మవారికి సంబంధించిన చిత్రపటాన్ని పెట్టుకోవాలి. తప్పకుండా నేతి దీపాలే వెలిగించాలి. ఈ నూనెతో వెలిగించినటువంటి దీపాలు పనికిరావు. ఎందుకు అని అంటే గనక అమ్మవారు అనేటటువంటి శక్తి స్వరూపము ఆవు నేతితో వెలిగించడం ద్వారా దాంట్లో అంటే ఈ గోమాత నుంచి వచ్చినటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉంటుందో దానివల్ల వెలిగించినటువంటి సువాసనలు అమ్మవారికి పరమ ప్రీతికరమట. ఇప్పుడు నూనెలో వెలిగిస్తే సువాసన రాదు. అదే నేతిలో వెలిగిస్తే సువాసనలు వస్తూ ఉంటాయి.
రాదు.
అందుకే అలాంటి సువాసన అమ్మవారి దగ్గర పెట్టడం చాలా విశేషము. అలాగే అమ్మవారి యొక్క వ్రతం చేసేవారు ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టాలి. అవి ఏమిటి అని అంటే కనుక చక్కెర పొంగలి, దద్దోజనము, పులిహోర, అలాగే పరమాన్నము, పాయసాన్నము ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించేటటువంటి 9 రకాల నైవేద్యాలు పెట్టవచ్చు. లేదా ఆ స్తోమత లేకపోతే ఏదైనా ఒక నైవేద్యము అమ్మవారికి సమర్పించడం చాలా విశేషము.
ఈ పూజలో వాయనాలు కూడా ప్రత్యేకం కదండి.
చాలా ప్రత్యేకత.
వాయినాలు ఎంతమందికి ఇవ్వచ్చు? వాయనంలో ఏమేమి ఇవ్వచ్చు?
దీనికి సంఖ్యాశాస్త్రంలో ఏం చెప్పారంటే 5, 11, 16, 21 లేదు 51 లేదా 108 ఇలా మనిషి యొక్క స్థితిగతులను బట్టి ఎంతమందికైనా మినిమం ఐదుగురికైతే తప్పనిసరిగా ఇవ్వాలి. ఒకరికి ఇచ్చి ఇద్దరికి ఇస్తారంటే కుదరదు. 5 సంఖ్య దాటాలి. అయితే దాని యొక్క పూజా ఫలితం మనకు వస్తుంది. రెండో విషయం ఏంటి అంటే కనుక వచ్చిన ప్రతి ముత్తైదుకి పసుబొట్టు ఇవ్వకుండా ఇంటి గడప దాటనివ్వకూడదు. ఆ పసుబొట్టు ఇచ్చే పద్ధతులు కూడా ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఏదో వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టేస్తున్నారు, ఏదో వాయనం ఇస్తున్నారు, అలా కాదు. ఎప్పుడైనా వచ్చిన అతిథిని ఒక్కొక్కరిని కూర్చోబెట్టి కాళ్లకు పసుపు పెట్టి చక్కగా ఆమెకు తిలకం పెట్టేసి ఆమెకు కంకణం కట్టేసి మనం ఇచ్చేటటువంటి పసుపు బొట్టుని అమ్మవారికి ఏ రకంగా అయితే సమర్పిస్తున్నామో వచ్చిన ప్రతి ఒక్కరు అమ్మవారి యొక్క స్వరూపంగా భావన చేసుకొని ఆ పసుపు బొట్టుని ఇవ్వాలి. ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళు రెండు పద్ధతులు పంచమాంగళ్యాలు లేకుండా నీవు ఏ వాయనం ఇవ్వడానికి కూడా పనికిరాదు.
అంటే
పంచమాంగళ్యాలంటే గాజులు, అలాగే మెట్టెలు, మంగళసూత్రము, అలాగే తలలో పువ్వులు, అలాగే నుదుటిన కుంకుమ. ఇవి పంచమాంగళ్యాలు. ఇవి లేకుండా ఇస్తున్న వాళ్ళు, తీసుకునే వాళ్ళు ఇద్దరు కూడా తప్పనిసరిగా ఉండాలి.
అంటే వాయనం ఇస్తున్న వాళ్ళు ఇవన్నీ ఆచరించాలి.
ఈ మధ్య కాలంలో చాలామంది మెడలో మంగళసూత్రం కూడా కనిపించట్లేదు. అలాగే చేతులకు గాజులు కూడా కనిపించట్లేదు. ఎందుకు అని అంటే కనుక అవి సౌభాగ్యానికి గుర్తుగా ఉండేటటువంటి విషయాలు. కాబట్టి అవి లేకుండా ఇస్తే ఎప్పుడైతే మాంగళ్యం కానీ, గాజులు కానీ, లేదా ఇతర వస్తువులు కానీ ఎప్పుడైతే ఒక స్త్రీ ధరించకుండా ఉంటుందో భర్త అర్ధాయుష్కుడిగా మారిపోతాడట. ఇవి మన కోసం వేసుకోవడం కాదు, భర్త కోసం వేసుకునేటటువంటి సౌభాగ్య వస్తువులు. కాబట్టి ఇవి వేసుకోవడం ద్వారా సౌభాగ్యం పెరుగుతుంది. కాబట్టి అందుకే ఇవి వేసుకోమని చెప్తారు తప్ప ఇవి వేసుకుంటే ఏదో నామోషి అనేటటువంటి విషయం కాదు. కాబట్టి ఇలాంటివి వేసుకుని మనము పసుబొట్టు అనేటటువంటిది ఇవ్వాలి. ఇక రెండో విషయం ఏమిటి అని అంటే గనక ఎవరైతే ఈ వ్రతం చేస్తున్నారో మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చెయ్యాలి. ఇంకా ఈ వ్రతం చేసేటటువంటి వారు తప్పకుండా ఆ రోజున ఉపవాస దీక్ష వహించి అమ్మవారి యొక్క ఆరాధనతో నిమగ్నమైపోయి వీలైతే ఆ రోజు సహస్రనామ పారాయణము లేదా ఖడ్గమాల పారాయణము, కనకధారా స్తోత్రము లేదా శ్రీ సూక్తము, ఈ నాలుగుట్లో ఏదో ఒకటి ఆ రోజున అక్కడ తప్పకుండా చదువుకునే ప్రయత్నం చేస్తే అమ్మవారు తప్పకుండా కరుణించి కటాక్షించి నీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని ఆ తల్లి తొలగించేసి నిన్ను ధనవంతుడిలా మార్చేటటువంటి మార్గాలు తెరిచిపెడుతుంది. కాబట్టి ఈ రకమైన పద్ధతి చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ శుభం, లాభం, అదృష్ట యోగం కలుగుతుంది.
గురుగారు, మనం లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే వింటున్నాము. శివుడు మూడో కన్ను తెరిచాడు అని చెప్పి పొద్దున్నుంచి ఆ న్యూస్ అంతా కూడా హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. అంటే నిజంగా అలా భగవంతుడు మూడో కన్ను కనుక తెరిస్తే మనందరం ఇంత శాంతంగా ఉంటామా అనేది ప్రశ్న. అది వాస్తవమేనా, లేదు అంటే మూఢనమ్మకం అనుకోవచ్చా, ఇదంతా పుకార్లు పుట్టిస్తున్నారు అనుకోవచ్చా, ఏమనుకోవచ్చు? దాని గురించి వివరించండి.
చాలా మంచి ప్రశ్న. నేను కూడా ఉదయకాలం నుంచి చూస్తూనే ఉన్నాను. సోషల్ మీడియాలో చాలామంది హల్చల్ చేస్తున్నారు. నిజానికి ఇదంతా అవాస్తవమైనటువంటి మాట.
శివుడికి త్రినేత్రం అనేటటువంటిది తెరవడం అనేటటువంటి అసాధ్యం. ఒకవేళ ఆయన త్రినేత్రం తెరిస్తే భూమండలాలన్నీ కూడా భస్మమైపోతాయి. శివుడి యొక్క త్రినేత్రం అంటే ఏదో ఆ పిల్లలు ఆడుకున్నట్టు కాదు కదమ్మా. ఎందుకంటే శివుడి యొక్క త్రినేత్రం, మనోనేత్రం అనేటటువంటిది ఎప్పుడూ కూడా శాంత స్వరూపంగానే ఉంటుంది. శివుడి యొక్క త్రినేత్రం అంటే అగ్నితత్వం కలిగినటువంటిది శివుడి యొక్క త్రినేత్రము.
అవును.
మనం ఒక సూర్యుడిని చూస్తున్నాం కదా, ఆ సూర్యుడు ఎంత వేడిగా ఎంత తాకిడిగా ఉంటాడో తెలుసు.
అవును.
అలాంటి 1,00,000 సూర్యుడులు కలిస్తే స్వామివారి యొక్క త్రినేత్రం.
ఓ.
ఒక సూర్యుడికి అంత శక్తి ఉన్నప్పుడు 1,00,000 సూర్యుళ్ళు కలిస్తే ఇంకెంత ఇది ఉంటుంది చెప్పండి. అంటే అలా తెరుచుకోవడం అనేటటువంటిది ఇంపాసిబుల్.
అంటే నిజంగా అలా తెరవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఎక్కడైనా ఉందా?
లేదు లేదమ్మా, అదంతా కూడా అవాస్తవం, కట్టుకథలు, అనవసరంగా లేనిపోనివి సృష్టించడమే తప్ప <clears throat> ఇక్కడ దాన్ని ఏదో వాళ్ళు క్రియేషన్ చేస్తున్నారు తప్ప అట్లాంటిది ఏమీ ఉండదు.
లేదు.
ఒకవేళ శివుడు త్రినేత్రం తెరిచాడు అని అనుకున్నా కానీ అక్కడ మనిషి అనేవాడు ఉండగలుగుతాడా? శివుణ్ణి మనం ప్రత్యక్షంగా చూడగలుగుతామా? ఇవన్నీ కూడా లేనిపోని, అంటే నాకు తెలిసి ఏంటి అంటే శివుడికి అలంకరణ చేసేటటువంటి లోపంలో ఏదైనా లోపం జరగాలే తప్ప, దాన్ని చూసి వేరే వాళ్ళు ఏదో అనుకోవాలే తప్ప శివుడు మూడో కన్ను తెరవడం అనేటటువంటిది జరగదు. ఒకవేళ జరిగితే మనం ఈరోజు ఈ రకంగా మాట్లాడుకునేటటువంటి పరిస్థితి ఉండదు. అండపిండ బ్రహ్మాండాలని స్తంభించిపోతాయి. ఈ అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా ఉద్రిక్తమైపోతాయి. అసలు ఏది మిగలదు. శివుడు మూడో కన్ను తెరిచాడు అంటే ప్రపంచమంతా అంతమైపోతుంది. కాబట్టి అది అవాస్తవమైనటువంటి మాట. ఏదో ప్రజలను మభ్యపెట్టడానికో మాయ చేయడానికో ఈ మధ్యకాలంలో మనం చాలా మట్టుకు ఇలాంటివి చూస్తూ ఉన్నాము.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అవాస్తవాలైన మాటలు. అంటే ఒక అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ తీసుకున్న, వేద పురాణాల ప్రకారం తీసుకున్న శివుడు మూడో కన్ను తెరుస్తాడు అనేటటువంటిది ఎక్కడా కూడా లేదు. ఒకవేళ తెరిస్తే, నిజంగానే తెరిస్తే అది చూడడానికి మనం ఉండం ఫస్ట్. అంతే కదమ్మా. ఇప్పుడు అంతమే కదా.
అంటే ఇంకా అంత అంతమే అనుకోవచ్చా?
శివుడు మూడో కన్ను తెరిచాడు అని అంటే ఇంకా చూడడానికి ఏముంటుందమ్మా?
అవును.
ఏమీ ఉండదు.
కానీ అంటే కొన్ని కొన్ని ఛానల్స్లో చూసినప్పుడు ఈ వీడియో దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఇది ఇలా తెరవటం వల్ల ప్రళయం రాబోతోంది అని చెప్పి చెప్తున్నారు. ఆల్రెడీ మనం కొన్ని కొన్ని విపత్తులు చూస్తూ వస్తున్నాం కొన్నాళ్ళ నుంచి. అలాంటి విపత్తులు ఇంకా ఎక్కువగా జరగబోతున్నాయి కాబట్టి భగవంతుడు ఒక సూచన ఇస్తున్నాడు మనకు అని చెప్పి కూడా చెప్తున్నారు. మరి దీన్ని ఎలా తీసుకోవాలంటారు?
మీకు విపత్తులు వస్తున్నాయి, ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అని తెలుసుకోవడానికి మనకు జ్యోతిష శాస్త్రం ఉంది. ఇప్పుడంటే మూడో కన్ను తెరిచాడు. అంతకుముందు కూడా ఎన్నో ప్రళయాలు వచ్చాయి. అంతకుముందు ఎన్నో రకాలైన నష్టాలు జరిగాయి. దాన్ని అంతటిని ముడిపెట్టలేం కదా.
అవును.
ఎప్పుడైనా జ్యోతిష్యం అనేటటువంటిది భూత భవిష్యత్ వర్తమానాదులు తెలియజేసేటట్టు సూచిక. ఈ మనకు ఇప్పుడు ఈ విపత్తులు, ఇప్పుడు మూడో కన్ను ఇవాళ తెరిచాడు. మనం గతంలో చాలా వీడియోస్ చేశాము. ఈ ప్రళయాలు, భూకంపాలు ఇవి రాకముందే మనం ప్రెడిక్షన్స్ చెప్పాము.
అవును.
మరి అప్పుడే జరిగాయి కదా, అప్పుడు శివుడే మూడో కన్ను తెలియలేదు కదా. ఇవన్నీ ఏంటంటే పబ్లిక్ స్టంట్స్, రేటింగ్ పెంచుకోవడానికే తప్ప అసలు నిజానికి శివుడు మూడో కన్ను తెరవడం అనేటట్టు అసాధ్యం, ఇంపాసిబుల్. అది జరగదు. ఒకవేళ జరిగితే మాట్లాడుకోవడానికి మానవ మాత్రుడు ఉండడు. కాబట్టి ఇవన్నీ అపోహలు. ఇంకోటి, ప్రళయాలు అనేటటువంటి దేని ఆధారంగా చెప్తాము? అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ మనకు గ్రహాల్లో జరిగినటువంటి మార్పులు, ఆ గ్రహాల్లో ఉన్నటువంటి ప్లానెటరీ పొజిషన్ యొక్క స్థానాలను బట్టి మనకు ఈ యొక్క విపత్తులు, భూకంపాలు, అలాగే ప్రళయాలు, దీనిని ఆ గ్రహాల యొక్క టాలీని చేసి ఎగ్జాంపుల్ ఇవి చెప్తూ ఉంటాం.
అవును.
అవి ఆయా సమయానికి అవి జరుగుతూ ఉంటాయి తప్ప దానికి ఈ మూడో త్రినేత్రానికి ఎలాంటి సంబంధం లేదు. దయచేసి ఇలాంటివి క్రియేట్ చేస్తే భగవంతుడి మీద ఉన్న ఆ కాస్త నమ్మకం కూడా పోతుంది.
అవును.
భగవంతుడి మీద ఉన్న ఆ కాస్త నమ్మకం కూడా పోగొట్టే ప్రయత్నాలు ఎప్పుడు కూడా చేయొద్దు. అలా నమ్మే వాళ్ళు కూడా ఏమైపోతుంది అంటే ఇక ప్రతి చిన్న విషయానికి భయపడిపోతూ ఉంటారు.
భయపడిపోతుంది.
అనవసరంగా వాళ్ళను మనమే భయపెట్టిన వాళ్ళం అవుతాము.
అవును.
వైజ్ఞానం, విజ్ఞానం రెండు కలగలిపితే ఒక జ్యోతిష్యము. అలాంటి జ్యోతిష్యము, వేదము, ప్రామాణికం ఎన్నో రకాల సూచనలు మనకున్నాయి. మనమే ఆ రకంగా ప్రొజెక్ట్ చేస్తే మానవులు ఏ రకంగా నమ్ముతారు?
అవును.
నమ్మకం కోల్పోతాము.
అంటే ఏదైనా ఇలా జరిగినప్పుడు అది వాస్తవం కాని విషయం బయటికి వచ్చినా కూడా ఏదన్నా ఒకటి చిన్న జరిగింది ఇష్యూ అని అంటే నిజంగా ఇది అలా చెప్పిర్రు, ఇలా జరిగింది అని చెప్పి దాన్ని టాలీ చేసుకుంటారు.
ముడి వేసేస్తుంటారు కదా! అది 100% వాస్తవం.
అవును.
అంటే ఇప్పుడు సడెన్‌గా ఈరోజు మూడో కన్ను తెరిచారు. ఈ 2, 3 రోజులు ఏదైనా అయిందంటే, ఆ శివుడు మూడో కన్ను తెరిచాడు కదా! అందుకే ఇలా అయిందేమో, దానివల్లే ఇలా జరిగిందేమో అని అది సైకలాజికల్‌గా అది వచ్చేస్తుంది.
దానివల్ల. అవును.
కానీ శివుడు మూడో కన్ను తెరవడు. అది ఇంపాసిబుల్. తెరిచినా మనం చూడలేము. అది చూసినా కూడా మనం బ్రతకలేము ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఇంతకు ముందే చెప్పా. ఒక సూర్యుడినే మనం చూడలేము.
చూడలేం.
1,00,000 సూర్యుడి యొక్క కాంతి తేజస్సుతో ఉన్నటువంటి ఆ త్రినేత్రాన్ని ఏ రకంగా చూస్తాను చెప్పండి?
అవును.
కాబట్టి అది అలంకరణలో జరిగినటువంటి, ఇప్పుడు నేను కూడా ఇప్పుడు శివుడు ఎక్కడో అక్కడున్నాడు. ఇక్కడ నుంచి ఎంతోమంది డిస్టెన్స్‌లో చూస్తున్నారు. అక్కడ నేనేదో చిన్న మెలకువ పెట్టి అక్కడ నుంచి ఏదో ధారలాగా కారుతున్నట్టు చేశాననుకోండి, చూసేవాడు అబ్బా! శివుడి కన్ను నుంచి ఏదో కారుతుంది అని చెప్పేసి అది కూడా వైరల్ చేసేస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి ఇది అలంకరణ లోపం.
ఇలా మనం చాలా చూసినాం. అంటే శివుడి విగ్రహం నుంచి, శివలింగం నుంచి అని కాకుండా సాయిబాబా విభూది గారుతుంది అని చెప్పి, లేదు అనంటే ఏదో దానికి పాలు గారుతున్నాయి అని చెప్పి, ఇలా రకరకాలుగా చూసాం మనం.
యాహ్! విభూది గారుతుంది. అవును. అవునండి. అవును. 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 అవునండి. రకరకాలుగా వింటు, అవునవును.
అలాంటిదే ఇదొకటి అనుకోవచ్చు అంతేగాని ఇది వాస్తవం కాదంటారు.
వాస్తవం కాదు. అలాంటి ధోరణిలోనే ఇదొకటి జరుగుతుందే తప్ప, నిజానికి శివుడు మూడో కన్ను తెరవడము ఇంపాసిబుల్. అది ఎంతమంది డిబేట్‌లో కూర్చున్నా నేను మాట్లాడగలుగుతా. ఎందుకంటే ప్రామాణికం లేకుండా, ఆధారం లేకుండా మనం మాట్లాడకూడదు. ఏదో చూసి మనం మాట్లాడకూడదు. నిజంగా ఇప్పుడు ఆ వీడియో ఏదైతే తీస్తున్నారో ఎక్కడో ఉన్నటువంటి వీడియో తీస్తున్నారు.
అవును.
నిజంగా దగ్గరికి వెళ్తే కదా తెలిసేది.
అంతే.
నిజంగా అక్కడ మనం ముట్టుకొని చూస్తే కదా తెలిసేది.
అవును.
ముట్టుకునే ప్రయత్నం ఎవరు చేయరు. అలాగే అక్కడ శివుడు ఉన్నాడు కదా అని చెప్పేసి చేసే ప్రయత్నం ఎవరు చేయరు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అపోహలు, అవాస్తవాలు. దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మి మీరు ప్రజలందరూ కూడా అనవసరంగా భ్రమ పడిపోకండి.
అవును.
భగవంతుడు అంటే విశ్వాసం ఉండడం మంచిదే, అంధవిశ్వాసం ఉండడం మూర్ఖత్వం.
అంతే.
కాబట్టి మూర్ఖుల్లా కాకుండా విశ్వాసంతో ఉండండి. భగవంతుడు మూడో కన్ను తెరవడము ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా సాధ్యపడదు. ఒకవేళ అలా తెరిచాడు అని అంటే గనక, కల్కి సినిమా చూశారు కదా, భూమి మొత్తం అంతమైపోయి ఎలక్ట్రికల్ మిషన్స్ వచ్చేస్తాయి అప్పుడు.
అంతమైపోవడం. <chuckles> అంటే ఈ కలియుగ అంతంలో ఏమన్నా జరిగితే జరగచ్చేమో కానీ ఇప్పుడైతే జరగదు.
అట్లా ఉంటుందండి. కలియుగ అంతం జరిగినా,
అది కూడా ఒక క్వశ్చన్ మార్కే.
కలియుగ అంతం జరిగినా మన భూమి మీద ఉండేటటువంటిది ఏకైక క్షేత్రం కాశీ క్షేత్రం.
కాశీ.
అసలు కాశీ ఎప్పుడు అవతరించింది అనేటది ఇప్పటికి కూడా హిస్టారికల్లో లేదు. శివుడు ఎప్పటి నుంచి అయితే ఉన్నాడో కాశీ అప్పటి నుంచే ఉందట. ఇక శివుడు ఎప్పటి నుంచి ఉన్నాడో ఎవరికి తెలుసు చెప్పండి? ఎవరికి తెలియదు. అప్పటి నుంచే కాశీ ఉంది అని చెప్పి.
సృష్టి ఆరంభం నుంచి.
సృష్టి ఆరంభం నుంచే కాశీ ఉంది. పాండవులు వెళ్ళారు, రాముడు వెళ్ళాడు, ఎంతో మంది వెళ్ళినటువంటి కాశీ క్షేత్రం. అంటే రాముడు వెళ్ళిన కాలం నుంచే కాశీ ఉంది అంటే ఇక అంతకుముందు ఎన్ని యుగాల నుంచి ఉందో తెలియదు మనకు.
అవును, అవును.
కాబట్టి కాశీ క్షేత్రం ఒకవేళ ఈ ప్రపంచానికి ప్రళయం వచ్చినా కూడా శివపురాణాలు చెప్పింది ఏంటి అంటే కాశీ క్షేత్రాన్ని శివుడు తన త్రిశూలం మీద పెట్టుకొని దాన్ని రక్షిస్తాడు అని చెప్పేసి కూడా మనకు శివపురాణంలో చెప్పినటువంటి దాఖలాలు.
అంటే అక్కడున్న ప్రజలు కూడా ఏమవ్వదా?
కాశీ క్షేత్రానికి ఏమీ కాదు.
ఓకే.
కాశీ క్షేత్రం అనేటటువంటిది ఎప్పటికీ కూడా నశింపలేనటువంటిది, దహనం కానటువంటిది, దానికి ఏ రకమైనటువంటి ప్రమాదం లేనటువంటిది కాశీ పుణ్యక్షేత్రం. అందుకే కాశీ మహావారణాసి అది ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు ఉద్భవించిందో కూడా ఎవరు ఇప్పటి వరకు చెప్పలేనటువంటి సిచ్యువేషన్. కాబట్టి అది శివలీలలో ఒక భాగము.
అంతే.
శివుడి యొక్క లీలలు తెలుసుకోవడానికి శివుడు ఉన్నాడు అని నిదర్శనం ఏదైనా ఉందంటే అది కాశీ క్షేత్రం అని విశ్వసిస్తారు చాలామంది. అట్లా.
ధన్యవాదాలండి.
శ్రీమత్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.